క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే క్షమాపణ పాప క్షమాపణ నందును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏది పాపము అంటే పాపము చేసి కూడా ఒప్పుకోకపోవడం పాపము, అబద్ధములు చెప్పడం పాపము, మోసం చేయటం పాపము, ఇతరులను గురించి చాటుగా దూషించటం పాపము, నీ సహోదరుని మీద అబద్ధ సాక్ష్యము పలకడం కూడా పాపమే, దేవునికి ప్రార్థన చేయకపోవడము పాపమే, దేవుని గురించి సువార్త ఇతరులకు ప్రకటించకపోవడము పాపమే, వాక్యము చదవకపోవడము పాపమే, ఇతరులకు సహాయము చేయకపోవడము పాపమే. ఇవన్నీ కూడా పాపమేనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ విశ్వాసముతో ప్రార్థన చేయాలి అంట. విశ్వాసము లేకుండా నీవు ఏ కార్యానికైనా సరే ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడు. నీవు విశ్వాసముతో ముందుకు నడుస్తూ విశ్వాసముతో నీవు దేవునికి ప్రార్థన చేస్తే అప్పుడు ఆ ప్రార్థనకు దేవుడు జవాబునిస్తాడు. అనేక మంది ఈరోజు అంటూ ఉంటారు, నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను, ఎంతగానో దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నాను, దేవుని పాదాలను పట్టుకొని నేను వేడుకుంటున్నాను, కానీ నాకు ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటూ ఉంటారు. నీ ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటే నీవు దేవుని దగ్గర విశ్వాసంగా లేవేమో. దేవుడు విశ్వాసమూలంగా ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. నీవు ఎంత ప్రార్థన చేసినా నీ మనసులో ఎక్కడో ఒక చోట ఒక సందేహం కానీ, ఒక చిన్న అనుమానం కానీ, చిన్న ఆందోళన కానీ, అవిశ్వాసం కానీ కనిపిస్తే ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు రాదు. ఎందుకంటే నీవు మనసులో హృదయపూర్వకంగా దేవుని మీద ఆధారపడి దేవుని మీద నీవు పూర్తిగా ఆనుకుని ఉన్నట్టయితే, నీవు విశ్వాసముతో ఎదురు చూస్తూ దేవునికి ప్రార్థన చేసినట్టయితే దేవుడు నీ ప్రార్థన విన్న వెంటనే నీకు జవాబునిస్తాడు. నేను నీ మనవిని విన్న వెంటనే నేను నీకు తోడుగా జవాబిస్తానంటూ ఉన్నాడు. ఆయన నీ ప్రార్థన వినగానే నేనున్నాను అని చెప్పేసి అంటాడంట. నువ్వు నిజముగా నీవు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన అంగీకరిస్తాడు దేవుడు. నిజముగా ప్రార్థించు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, విశ్వాస మూలంగా మనము ప్రార్థన చేయాలి. విశ్వాసంతో మనము దేవునికి మొరపెట్టాలి. నీవు చేసి ప్రార్థన ఖచ్చితంగా దేవుడు నాకు జవాబునిస్తాడు, నా ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు అని ఎప్పుడైతే నీవు ధైర్యంగా నీవు హృదయంలో నమ్మకం ఉంచుకొని ఉంటావు. అప్పుడు దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తాడు. అప్పుడు దేవుడు నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. కాబట్టి ప్రియమైన మనమందరం కూడా ఏం చేయాలి అంటే దేవునికి ఇష్టమైనటువంటి విధంగా మనము ఉండాలని నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవునికి మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము, కానీ దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదని కృంగిపోతూ ఉంటున్నాము. కానీ అలా మనము ఎప్పటికీ కూడా ఆలోచన చేయకూడదు. ఎందుకంటే దేవుడు మన ప్రార్థనను విన్నాడు. ఇక ఆయన వినకుండా చెవులు మూసుకోడు. ఆయన మన ప్రార్థనను ఎప్పుడు వింటూ ఉన్నాడు కాబట్టి మన ప్రార్థనను ఆయనను వినాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనమందరం కూడా దేవునికి ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. దేవునికి మనము మొరపెట్టేటువంటి వారమై ఉండాలి. మనము ఏ సమస్య వచ్చినా కానీ దేవుని పాదాల దగ్గర మనము వేడుకుంటూ ఉంటాము. అలా వేడుకున్నంత మాత్రమే కాకుండా మనము దేవుడు చేస్తాడు, నేను ఇక ఆయనకు ప్రార్థన చేశాను కాబట్టి ఖచ్చితంగా దేవుడు నా ప్రార్థనకు జవాబుని ఇస్తాడు, నా సమస్యను తీసేస్తాడు, నేను అనుకున్నది నాకు దయచేస్తాడు, నాకు దిగులెందుకు, నాకు వేదన ఎందుకు, నాకు బాధ ఎందుకు, నేనెందుకు నిరాశ చెందాలి అని నీవు అనుకున్నట్టయితే దేవుడు నీ ప్రార్థనకు ఖచ్చితంగా వెంటనే జవాబిస్తాడు. నీ విశ్వాసాన్ని చూసినటువంటి దేవుడు నీకు ప్రార్థనకు వెంటనే జవాబిస్తాడు. మరి ఈ విధంగా విశ్వాసముతో నువ్వు ముందుకు సాగినట్టయితే దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీకు అనేక దీవెనలను ఆశీర్వాదాలను ఇస్తాడని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి విశ్వాస మూలముగా ప్రార్థించమంటూ ఉన్నాం. అనేక మంది బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు ప్రభువా, కానీ జవాబు రాలేదని బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నాయన హృదయంలో విశ్వాసాన్ని నింపుమని, వారి యొక్క ప్రార్థనలన్నింటికీ కూడా జవాబును అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.